नाजरीन, आप देख रहे हैं रियासत Andhra Pradesh का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeelsab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि ज़िला Kurnool Y S R C P दफ्तर में father of nation Mahatma Gandhi की डेथ एनिवर्सरी तकरीब का इनेकाद अमल में लाया गया। इस मौके पर उनकी तस्वीर पर फूल चढ़ाते हुए उनकी खिदमात को याद किया गया। बाद अज़ां Kurnool के मेयर बी वाई रामैया वो एम पी उम्मीदवार ने एक प्रेस कॉन्फ्रेंस से ख़िताब करते हुए कहा कि तेलुगुदेशम पार्टी की जानिब से पत्तिकोंडा में जो रा कदली रा नामी प्रोग्राम रखा गया, जिसमें Chandra Babu Naidu ने Y C P पर बहुत सारे इल्ज़ामात लगाए, वो सरा वो इल्ज़ामात को सरासर मुस्तरद करते हुए बी वी रामैया ने कहा कि Chandra Babu Naidu ने एन टी आर के पीठ में छुरा घोंप कर जो सियासत आगे बढ़ाई है, उससे ही अंदाज़ा लगाया जा सकता है कि वो किस हद तक जो है सियासत और इक़्तिदार को हासिल करने के लिए क्या कुछ नहीं कर सकते। उन्होंने कहा कि आने वाले दिनों में पवन कल्याण के साथ भी वही होने वाला है। बी वाई रामैया ने बताया कि पत्तिकोंडा के दौरे के मौके पर Chandra Babu Naidu ने जो भी इल्ज़ामात Y C P पर लगाए हों तमाम बेबुनियाद हैं और वो गैर ज़रूरी तौर पर Y C P को बदनाम करना चाहते हैं। बी वी रामैया ने बताया कि दो हज़ार चौबीस के इंतखाबात में Y C P ज़िला Kurnool और नंद्याल में तमाम के तमाम सीट्स में कामयाबी हासिल करते हुए इन्हें सबक सिखाएगी। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
పక్కనున్నే తెలుగుదేశంలో మాజీ సీఎం కూడా, అంటే ఈయన దోస్తు ఆయన ఎవరు, కేసీఆర్ గారు. చంద్రబాబు నాయుడు శిష్యుడు అనుకుంటుంటారు, ఇంకొకటి అంటుంటారు, ఏమన్నా అనుకొని ఆయన కూడా ఒక కామెంట్ చేసిండారు. The dirtiest politician in the world ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడే అని. ఏదన్నా అంటే ఎవరేమన్నా అనుకొని ఎవరన్నా నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అనే లెవెల్లో, అంటే మనం ఇన్ని రకాలుగా అంతకుముందు చెప్పాము, మనం ఏమీ చేయలేదు. మనిషి అన్నాక కనీసం విలువలు, ఎథిక్స్ ఏమన్నా ఉంటాయి. ఇవన్నీ వదిలేసుకొని బతికేవాడు ఎవడన్నా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడే. మళ్ళీ మొన్న పత్తికొండల మీటింగ్ పెట్టి అంతకుముందు వచ్చిపోయినావు, పత్తికొండల మీటింగ్ పెట్టి ఏమీ అభివృద్ధి లేదు, అంతా అవినీతి పరులు. ఇంకొకటి కూడా అవినీతికి పేటెంట్ రైట్ ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడే.
నువ్వు జిల్లాకు ఏమి చెప్పావు, ఏం చేసావు? మళ్ళీ ఇవాళ కొత్తగా వచ్చి మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి కదా అని మళ్ళీ ఏం చెప్తాడంటే మళ్ళీ ఇంటికి ఉద్యోగం అంటావు. సిగ్గన్న కాదేమో చెప్పనీకే. నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో పెట్టి ఇంటికి ఒక ఉద్యోగము లేకపోతే నిరుద్యోగ భృతి ఇచ్చినా ఇస్తానని చెప్పినటువంటి వ్యక్తివి, ఏడేసి మేనిఫెస్టోని వెబ్సైట్లో లేకుండా ఎత్తేసినటువంటి వ్యక్తివి. అంటే అటువంటి వ్యక్తివి ఇవాళ మళ్ళీ కొత్తగా మళ్ళీ అటువంటి వ్యక్తివి కొత్తగా ఇవాళ మళ్ళీ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అంటావు, వేదవతి నేనే కడతా అంటావు, గుండ్రేవుల కడతా అంటావు. నువ్వు ఎన్ని సంవత్సరాల ముఖ్యమంత్రివా? మూడు రోజుల ముఖ్యమంత్రివా, మూడు నెలల ముఖ్యమంత్రివా ఏమన్నా కాదు కదా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి జిల్లాలో అదే కాన్స్టిట్యున్సీ నుంచి ఐదు సంవత్సరాలు డిప్యూటీ సీఎంగా ఉండి కనీసం ఒక చెరువుకు నీళ్లు నించలేకపోయినారు. మీవి ఒక బతుకులేనా? మీరు మాట్లాడతారా? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఒక చెరువుకు నీళ్లు నించలేకపోయినారు, ఒక పరిశ్రమ తీసుకురాలేకపోయినారు, ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టలేకపోయినారు. తగుదనమ్మంటూ ఇవాళ వచ్చి మళ్ళీ ఏం మాట్లాడతావు? గుండ్రేవుల నేనే కడతా, వేదవతి నేనే కడతా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఈ జిల్లా కొరకు శాశ్వతమైన పని నేను ఇది చేసినాను అని ఒక్కటి చెప్పు నీ బతుకు. శాశ్వతమైన పని మీరు దోచుక తిన్నీకే తప్ప, నీరు చెట్టు లాంటి పథకాలు పెట్టి డబ్బులు దోచుక తింటాం తప్ప జిల్లా కొరకు శాశ్వతంగా మేము ఇది చేసినామని చెప్పు. ఇవాళ పత్తికొండ సబ్ డివిజన్ ఎవరు తెచ్చినారయ్యా? వైసీపీ కాదా? మా ముఖ్యమంత్రి గారు కాదా ఇచ్చింది? ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కాదా పత్తికొండకు సబ్ డివిజన్ ఇచ్చింది? అరవై ఏడు చెరువులకు నీళ్లు నింపింది మేం కాదా? ఇవాళ గాజులు తిన్నే ప్రాజెక్టుకు అప్గ్రేడ్ చేసి మూడు టీఎంసీల నీరు అదనంగా హెచ్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి తెచ్చి నించేటువంటి హైట్ పెంచి, గాజులు తిన్నే ప్రాజెక్టు హైట్ పెంచి దగ్గర దగ్గర అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసింది ఎవరయ్యా? వైసీపీ కాదా?
ఇవాళ టమాటా ప్రాసెసింగ్ యూనిట్ను పన్నెండు కోట్ల రూపాయలు పన్నెండు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి మొదలుపెట్టింది వైసీపీ ప్రభుత్వం కాదా? రోడ్లకి ఇచ్చినాం. ఇంత చేస్తే నువ్వు చేసినటువంటి దొంగ వ్యవహారం, నువ్వు చేసినటువంటి తప్పుడు వ్యవహారం ఏందంటే అది అందుకొరకే అనేది మోసాలకు పేటెంట్ రైట్ ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడే. అబద్ధాలకు పేటెంట్ రైట్ ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడే. అవినీతికి ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. నువ్వు ఎవరి మోసం చేయటానికి ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవటమే, ఒక నెల ముందు అంటే మార్చిలో ఎలక్షన్స్ అయితే జనవరిలో జీవోలు ఇస్తాడే ఆయన. ఏది గుండ్రేవులకు పంతొమ్మిది వందల కోట్లు, వేదవతికి రెండు వేల ఐదు వందల కోట్లకు, రెండు వేల ఎనిమిది వందల కోట్లకు జీవోలు ఇస్తాడు.